ಜೈ ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾ ಕಿ ಜೈ, ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾ ಕಿ ಜೈ, ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾ ಕಿ ಜೈ, ಬೋಲೋ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿ ಅವ್ರಿಗೆ ಜೈ, ಬೋಲೋ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿ ಅವ್ರಿಗೆ ಜೈ, ಬಿಜೆಪಿ ಕಾರ್ಯಕರ್ತರಿಗೆ ಜೈ, ಬೋಲೋ ಬಿಜೆಪಿ ಕಾರ್ಯಕರ್ತರಿಗೆ.
ಈ ದಿನ
ಅದೇ ಸೈಡ್ ಬೇಗ.
ಸೋಮವಾರ ನಮ್ಮ ವೀರ ಆಂಜನೇಯ ವೀರ
ಎಲ್ರು ಬರ್ತಾ ಇದ್ದೀವಿ ಸರ್.
ಈ ದಿನ ಸೋಮವಾರ ಮುಳಬಾಗಿಲು ಆಂಜನೇಯ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡಿಸಿ ನಮ್ಮ ಒಬಿಸಿ ಮೋರ್ಚಾ ಅಧ್ಯಕ್ಷ ಸತೀಶ್ ನಮ್ಮ ದೇವಸ್ಥಾನದಿಂದ ಇವತ್ತು ಒಂದು ಮೋದಿಯವರದು, ಸ್ವಾಮಿ ವಿವೇಕಾನಂದದ್ದು, ಆ ಸ್ವಾಮಿ ಆಯ್ತಾ, ಅವರ ಆದರ್ಶ ತತ್ವಗಳನ್ನು, ಮೋದಿಯವರ ಒಂದು ಹೋರಾಟಗಳನ್ನು ನಮ್ಮ ದೇಶದ ಅಭಿವೃದ್ಧಿಗೋಸ್ಕರ ಅವರು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಮುಳಬಾಗಿಲಿನಲ್ಲಿ ಅದೇ ರೀತಿಯಲ್ಲಿ ನಮ್ಮ ಸತೀಶ್ ಇವತ್ತು ಹಣ ಪಾದಯಾತ್ರೆ ಮಾಡೋಣ ಅಂದ್ರೆ ನಾವೆಲ್ಲ ಕೈ ಜೋಡಿಸ್ತಾ ಇದ್ದೀವಿ ನಮ್ಮ ಯುವ ಮುಖಂಡ ಸತೀಶ್ ಅವರ ಜೊತೆ. ಅವರು ಈ ಪಾದಯಾತ್ರೆ ನಾವೆಲ್ಲರೂ ಸೇರಿ ಸಕ್ಸಸ್ ಮಾಡೋಣ. ಇದು ಸತೀಶ್ ಒಬ್ಬರದಲ್ಲ, ಬಿಜೆಪಿ ಕಾರ್ಯಕರ್ತರ ಒಂದು ಪಾದಯಾತ್ರೆ ಆಗ್ಬೇಕು. ಬಿಜೆಪಿ ಪ್ರತಿ ಮನೆ ಮನೆಗೂ ಮುಟ್ಟಿಸೋ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ನಮ್ಮ ಸತೀಶಿಂದ ಹಿಡಿದು ನಮ್ಮ ಎಲ್ಲ ನಾವೆಲ್ಲ ಸೇರ್ಕೊಂಡು ನಮ್ಮ ಕಾರ್ಯಕರ್ತರು ಒಗ್ಗೂಟ ಒಗ್ಗಟ್ಟಾಗಿ ಒಂದು ಒಳ್ಳೆತನದ ಕಡೆಗೆ ನಾವು ಹೋಗೋಣ ಅಂತ ಹೇಳ್ತಾ ಈ ನಾಲ್ಕು ಮಾತುಗಳೊಂದಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದ.
ರಾಪ ನಾರಾಯಣ್. ಜೈ ಬೋಲೋ ಬಿಜೆಪಿ ಕಾರ್ಯಕರ್ತರಿಗೆ ಜೈ, ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾ ಕಿ. ಬಂಧುಗಳೇ, ಇವತ್ತು ಒ ಬಿ ಸಿ ಮುಳಬಾಗಿಲು ತಾಲೂಕಿನ ಅಧ್ಯಕ್ಷನಾಗಿ ತಾಲೂಕು ಗ್ರಾಮಾಂತರ ನನ್ನ ಒಂದು ಜವಾಬ್ದಾರಿ ಕೊಟ್ಟಿರೋದ್ರಿಂದ ಇವತ್ತಿನ ದಿನ ನಾನು ಪಾದಯಾತ್ರೆಯನ್ನ ತಾಲೂಕು ಗ್ರಾಮಾಂತರ ಗ್ರಾಮಗಳ ಮೇಲೆ ನಾನು ಪಾದಯಾತ್ರೆಯನ್ನ ನಾನು ಮಾಡಬೇಕು ಅಂತೇಳಿ ಇವತ್ತು ನಾನು ನಿರ್ಧಾರ ಮಾಡಿದಾಗ ನನಗೆ ನಮ್ಮ ಆಲಂಗೂರು ಸುರೇಂದ್ರಣ್ಣವರಾಗಿರ್ಬೋದು ಮತ್ತೆ ನಮ್ಮ ಮುಳಬಾಗಿಲು ತಾಲೂಕಿನ ಬಿಜೆಪಿ ಕಾರ್ಯಕರ್ತ
ಜೈ ಜೈ ಜೈ
ನಮ್ಮ ನಿಮ್ಮವರೇ ದೇವ್ರೆ.
ಜೈ ಜೈ ಜೈ
ಜೈ ಜೈ ಬಿಜೆಪಿ.
అందరి పేరే ఉంది, అధ్యక్షుని పేరు లేదే అని. వాడు వాని ఇమేజ్, వాని దానికి వాని ఇది ఏమి లేదు కానీ వాళ్ళ.
ಕಳೆದೈದು ವರುಷಗಳ ಕರಾಳ ರಾತ್ರಿ ಕಳೆದು ಕುರುಡಾದ ಕಂಗಳಲ್ಲೂ ಮತ್ತೆ ಕಾಂತಿ ಮೂಡಲಿ. ಜಾತಿ ಭೇದ ಮೀರಿ ಧರ್ಮದತ್ತ ಈ ಚಳುವಳಿ, ಚಳುವಳಿ, ಚಳುವಳಿ. ವಂದೇ ಮಾತರಂ. ಮೋದಿ ಗೆಲುವು ನಮ್ಮ ಕೈಲಿದೆ, ಮತ್ತೆ ಮೋದಿ ಗೆಲುವು ನಮ್ಮ ಕೈಲಿದೆ.
ಬಿಜೆಪಿ వాళ్ళు దేశమంతా బిజెపి మోదీ ఆయన. ಚೆನ್ನಾಗಿದೆಯಾ ಕ್ಯಾಮ್ರಾ?
ಎಲ್ಲ ಗೌರವ ಪಡೆದಿಹ ನೀತ ಚಿನ್ನದಂತಹ ಗುಣವುಂಟು, ಚಿನ್ನದಂತಹ ಗುಣವುಂಟು. ಹಸಿರು ಉಗ್ರರು.
బోండాల అంగడి.
నమస్కారం. నా పేరు గంగాధర శాస్త్రి. భగవద్గీత గాన ప్రవచన ప్రచారకర్తని. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి అని భగవద్గీత చెప్తుంది. ఎవరైతే స్వకళ్యాణం కోసం ఆలోచిస్తారో వాళ్ళున్నంతకాలమే జీవించుంటారు. ఎవరైతే లోక శ్రేయస్సు కోసం ఆలోచిస్తారో, లోకం బాగుండాలని ఆలోచిస్తారో, సమాజం బాగుండాలని ఆలోచిస్తారో, మన చుట్టూతా ఉన్న వ్యక్తులందరూ కుటుంబాలన్నీ బాగుండాలని ఆలోచిస్తారో వాళ్ళు ఈ లోకాలు ఉన్నంతకాలం శాశ్వతంగా ఉండిపోతారు. ఇవాళ ప్రతి వాళ్ళు వ్యక్తిగత శ్రేయస్సు కోసమే ఆలోచిస్తున్న రోజుల్లో అరుదుగా ఇవాళ నాకు కర్ణాటక రాష్ట్రంలోని ముల్బాగల్ ఈ గ్రామంలో నాకు ఒక విలువైన వ్యక్తి తారసపడ్డాడు. అతని పేరే సతీష్. తను చేస్తున్నది చాలా గొప్ప ప్రయత్నం, చాలా గొప్ప ప్రయత్నం. ఇది సమాజంలో చాలా గొప్ప మార్పు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేంటంటే కేవలం పార్టీకి పరిమితం అని కాకుండా మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా రాక ముందు ఈ దేశం ఎలా ఉంది, ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత ఈ దేశంలో ప్రతి వాళ్ళు కరతాళధ్వనులతో మనస్ఫూర్తిగా అభినందించి ఆశీర్వదించగలిగే స్థాయిలో ఇప్పుడు ఎలా ఉంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల్లో ఒక చైతన్యం కోరుకుంటూ చైతన్యం కోరుకుంటూ పార్టీలకు అతీతంగా తను పాదయాత్ర చేయడం ప్రారంభించాడు. దయచేసి దీన్ని గమనించండి. మీ ఓటు చాలా విలువైంది. ఏ వ్యక్తుల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే, దీనికి ఒక నోషన్ కూడా ఉంది, మంచి వాళ్ళని మీరు మెచ్చుకోండి, వాళ్ళు మరింత మంచి వాళ్ళు అవుతారు. చెడ్డవాళ్ళని మెచ్చుకోకండి, వాళ్ళు మరింత చెడ్డవాళ్ళు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఈ ముల్బాగల్ ఈ తాలూకాలో ఉన్న ప్రతి గ్రామానికి ఈ యువకుడు, ఈ సతీష్ అనే యువకుడు తన పాదయాత్రతో ప్రజల్ని చైతన్యవంతులను చేయడానికి తను సంకల్పించాడు. మీరందరూ ఆశీర్వదించండి, తన సంకల్పం నెరవేరాలని కోరు కోరుకోండి. తన సంకల్పంలో మీరు భాగస్వాములు కండి. ఏలుబడిలో ఉన్న ప్రభుత్వాల వల్లే దేశానికి ప్రతిష్ట పెరుగుతుంది, వాళ్ళ ఐడియాలజీ వల్ల ప్రతిష్ట పెరుగుతుంది. కాబట్టి మోడీ గారు ముందు ఐడియాలజీ ఏమిటో మనందరికీ అర్థమైంది. దేశ ప్రగతి ప్రతి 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 ప్రభుత్వంలో కొంత ఎంతో కొంత ప్రగతి ఉంటుంది. ప్రతి ప్రభుత్వం ఎంతో కొంత చేస్తాయి, కానీ చేయాల్సినంత చేయవు. ఆ చేయాల్సినంత చేసే ప్రభుత్వమే మోడీ గారి ప్రభుత్వం. అది నేను కూడా ఈ ఈ ఆలోచనని, ప్రభుత్వాన్ని పరిశీలిస్తున్న ఒక పౌరుడిగా నేను కూడా.
ನಮ್ ನೆಂಗಿಲ್ ಫುಲ್ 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 ಮಾಡ್ಕೊಂಡು వస్తున్నాం. ఏడున్నర ఏడున్నర అని.
మీరే ఏంట్రా చిన్న
हमारी सेना के जवानों ने मौत के घाट उतार दिया। भाइयों बहनों, पूरे विश्व की मांग रात को ಜಗತ್ತೇ ಮೋದಿಗೆ ಹೊಡಿತೈತೆ ಸಲ್ಯೂಟು. ಇದನ್ನೆಲ್ಲ ಹೇಳ್ಬೇಕಾಗಿಲ್ಲ ನಾ ಸಪರೇಟು, ಅದು ಎಲ್ಲರಿಗೂ.
తాలూకులా ప్రతి ఒక్కరు ఈ ముల్బాగిల్ తాలూకులా చాలా మోదీ అభిమానులు, బీజేపీ అభిమానులు ఉండారు. అయితే వేరే పక్షం వాళ్ళు కొందరు ఏం చేస్తూ ఉన్నారు అంటే మన బీజేపీ అభిమాని వాళ్ళకి మన మోదీ అభిమాని వాళ్ళకి కొంచెం తలకాయ చెడుపుతూ ఉండారు. ఏమని, ఎంపీ ఎలక్షన్ వస్తే మనం ఎంపీకి వేద్దాము, ఈడ లోకల్ ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు మనము వేరే క్యాండిడేట్కి వేద్దాం, బీజేపీకి వద్దాం చెప్తా ఉన్నారు. మనకి యాదే కారణానికి నరేంద్ర మోదీ చెప్పిండ్లే, ఖాళీ ఎంపీ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ మాత్రం నాకు ఓటేయండా, ఎమ్మెల్యే ఎలక్షన్ మీరు ఎవరికైనా వేసుకోండి అని మోదీ చెప్పిండ్లే. మనం మోదీ అభిమానులు అన్నింకా బీజేపీ అభిమానులు అన్నింకా ఎమ్మెల్యే ఎలక్షన్ కూడాను మనము బీజేపీకే వేయాల, ఓ మెంబర్ ఎలక్షన్ వస్తే కూడా బీజేపీ క్యాండిడేట్ అయితే బీజేపీకేనే వేయాల. సో ఇది మన అభిమానం అని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూను ప్రతి ఒక్కరూను ఎవరే బీజేపీనికా క్యాండిడేట్ రాని, ఎలా అంటే మన బీజేపీ అనేది చాలా పెద్ద పక్షము. ఈ పక్షంలోకి ఒక క్యాండిడేట్ని వేయాల అంటే ఆడ పైన ఉండే అట్లా వాళ్ళు హైకమాండ్ ఏముండారో వాళ్ళు ఎట్లా క్యాండిడేట్ని ఒక తాలూకులో దింపాలని చెప్పి వాళ్ళు యోజన చేసి మంచి క్యాండిడేట్ని దింపేట్లా ఒక పార్టీ అంటే బీజేపీ పార్టీ. ఈ పది దినము మన హిందుత్వాన్ని మన దేశము సంరక్షణ చేస్తూ ఉండేదానికి ఉండే అట్ల పక్షం అంటే ఒకే ఒక పక్షము బీజేపీ పక్షము. ఈ పదు మోదీ రాకముందు బాంబు బ్లాస్ట్లు ఎట్లయితా ఉండే, మోదీ రాకనప్పుడు రాకముక ఉన్నప్పుడు మన భారతదేశం సైనికులు ఆడ గడి గడి ప్రదేశంలో వాళ్ళు ఉన్నప్పుడు పాకిస్తాన్ వాళ్ళు వచ్చి తలకాయలు ఎత్తుకొని పోతా ఉంటారు మన భారతదేశం ఆర్మీ వాళ్ళది. అప్పుడు కూడా వాళ్ళు బుల్లెట్లు ఫైర్ చేసేట్లేదు, వాళ్ళు లెక్కియాల గుండ్లు, బుల్లెట్ గుండ్లు లెక్కియాల. సో ఇట్లా పరిస్థితి ఉన్నప్పుడు ఈ పద్ధతిని మోదీ వచ్చినాక మీరు ఎన్ని బుల్లెట్లు కాలుస్తా ఉన్నారు అనేది మాకు లెక్కియకూడదు, మీ మీదకి ఎవరే అటాక్ చేస్తే కూడాను మీరు ఎన్నన్నా కాలేయండా, మీరు ఎన్నన్నా గుండ్లు తీసుకోండి అని చెప్పి ఈ పదు ఆదేశం చేసినట్లు సర్కారు అంటే మోదీ సర్కారు. రైతులకి రైతులకి నెల నెల రెండు వేల రూపాయలు వస్తూ ఉండేట్ల సర్కారు. పేదోళ్ళు ఎవరన్నా ఒక ఆరోగ్యం చెడి వాళ్ళు ఏమైనా హాస్పిటల్ పోతాను అంటే వాళ్ళతో దుడ్లు లేకపోతే కన్నా ఉండే ఇంట్లో ఉండే అట్లా గొడ్లు ఆవుల్ని అమ్మేసి ట్రాక్టర్లని కుదులు పెట్టేసి ఉండే ఆస్తి ఎత్తుకోపోయి ఒడ్లు పెట్టేసి పోయి హాస్పిటల్లో చేరుతూ ఉండ్రి. ప్రాణాలు ఉంటా ప్రాణాలు బతికించుకోనేకి అవుతా ఉండ్లే, కుదురు పెట్టిండే ట్రాక్టర్లు ఆవులు కూడా ఇడిపించుకోనేకి అవుతా ఉండ్లే. అట్లా సర్కారు ఉండే. ఈ పద్యన మోదీ వచ్చినాక ఈ పద్యన మోదీ వచ్చినాక ఆయుష్మాన్ భారత్ అని చెప్పి ఎవరే ఒక పేద రైతు కావచ్చు, పేద వ్యక్తి కావచ్చు, ఏమైనా కాయల పుడితే కన్నా వాళ్ళపై హాస్పిటల్ అడ్మిట్ అయితే కన్నా.
ನಾಯಕರು ಬರ್ತಾರೆ, ಹೋಯ್ತಾರೆ. ನೀವು ಈ ಥರ ಊರೂರು ಸುತ್ತೋದು, ಪಬ್ಲಿಕ್ ಸಿಟಿ ತರಬೇಕು. ಒಳ್ಳೆ ಸ್ಥಾನಕ್ಕೆ ಒಳ್ಳೆ ಇದು ಬರಲೇಬೇಕು. ಈ ಥರ ಮಾಡಿ ಬಿ ಜೆ ಪಿ ಬರಲಿ, ಬರಲಿ.
ಖಂಡಿತ ಅಣ್ಣ, ಖಂಡಿತವಾಗ್ಲು ಖಂಡಿತ ಖಂಡಿತ ಅಣ್ಣ.
ನಮ್ಮ ಕೋಲಾರ, ನಮ್ಮ ಮುಲ್ಬಾಗಲ್ ತಾಲೂಕು ಬರಲೇಬೇಕು, ಬರಬೇಕಿದು ನಿಜವಾಗ್ಲು.
ಬರ್ಲೇಬೇಕು ಈ ಸಾರಿ.
ಹೌದು, ಈ ಸರಿ ಗ್ಯಾರಂಟಿ ನಮ್ಮ ಬಿ ಜೆ ಪಿ ಪಕ್ಷದ
ಈ ಸಾರಿ ಬರಬೇಕು.
ಹಾ,
ಬಾವುಟನ,
ಹ್ಞೂ
ಹೌದು,
ಕಮಲದ ಬಾವುಟನ ನಾವು ಮುಲ್ಬಾಗಲ್ ತಾಲೂಕಲ್ಲಿ ಆರಿಸೇ ಆರಿಸ್ತೀವಿ.
ಆರಿಸ್ತೀವಿ.
ನಾವು ಇವತ್ತು ಎಂಟನೇ ತಾರೀ ಎಂಟನೇ ದಿನ ಇವತ್ತು ನಾವು ಪಾದಯಾತ್ರೆ ಮಾಡ್ತಾ ಇದೀವಿ ಮುಲ್ಬಾಗ್ಲಿಂದ.
ಹೌದು ಹೌದು.
ಇವತ್ತು ತಾಯಲೂರು ಹೋಬಳಿ ವಿ ಕುರುಬ್ರಹಳ್ಳಿಯಲ್ಲಿ ವಿ ಕುರುಬ್ರಹಳ್ಳಿಯಲ್ಲಿ ಇದ್ದೀವಿ.
ಹಾ, ವಿ ಕುರುಬರಳ್ಳಿ.
ಇವ್ರು ನೋಡಿ, ಇವರು ನಾವು ರೋಡಲ್ಲಿ ಹೋಗ್ತಾ ಇದ್ರೆ ನಮ್ಮನ್ನು ಕೂಗಿ ಕರೆದ್ರು, ನಾವು ಮೋದಿ ಅಭಿಮಾನಿಗಳು ಬನ್ನಿ ಇಲ್ಲಿಗೆ ಅಂತ.
ಹೌದು.
ನಾವು ಇಲ್ಲಿಗೆ ಬಂದು ಇವತ್ತು ಇವ್ರ ಹತ್ರ ಮಾತಾಡಿರೋದಕ್ಕೆ ತುಂಬ ಖುಷಿ ಆಯಿತು.
ಹಾಂ ಹಾಂ ಹ್ಞೂ
ಇಲ್ಲಿ ಸ್ಟಿಕ್ಕರು ಹಾಕಿದ್ದೀವಿ,
ಹಾಂ ಹಾಂ
ಹಾ,
ಬಿ ಜೆ ಪಿಯೇ ಭರವಸೆ. ಸರಿ ಅಣ್ಣ,
ಸರಿ ಆಯ್ತು.
ಬಿಜೆಪಿಗೆ ಜೈ,
ಜೈ ಬಿ ಜೆ ಪಿಗೆ ಜೈ
ಬಿ ಜೆ ಪಿ ಜೈ, ಮೋದಿ ಕೆ ಜೈ.
ಮೋದಿಗೆ ಜೈ, ಮೋದಿಗೆ ಜೈ, ಮೋದಿಗೆ ಜೈ.
ಜೈ. Thank you.
Narendra Damodar Das Modi.